మంత్రి హోదాలో ఉండి ఎస్కార్ట్ లేకుండా బైక్ తోలుతూ వెళ్లి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలంలో మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో రెండు కోట్ల ఇరవై లక్షలతో జలజీవన్ మిషన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి రామానాయుడు.
ఈవేళ గ్రామాల్లోకి పోతూ ఉంటే మరి ఎవరైతే మహిళలు త్రాగడానికి మంచినీళ్లు రానిటువంటి పరిస్థితి ఏదైతే ఉందో మరి అటువంటి స్థితి నుంచి రేపు భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ త్రాగేటువంటి సురక్షితమైన త్రాగునీరు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి పాలకొల్లు నియోజకవర్గంలో సురక్షిత త్రాగునీరు నిమిత్తం అంటే ఇంటింటికి కుళాయి కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ, సంపులు కానీ, ఓహెచ్ఆర్ల నిమిత్తం దగ్గర దగ్గర మరి ఎనభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో కేవలం సురక్షిత త్రాగునీరు ఇవ్వడానికి మనం నిధులు కేటాయింపు చేసి వేళ శంకుస్థాపనలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రహదారులు కూడా రైతాంగానికి అవసరమైన రహదారులు కూడా మరి ఇంత పెద్ద ఎత్తున రోజు కూడా రాత్రి కూడా చూసారు, రాత్రి సమయంలో కూడా మరి నిన్న కూడా పెద్ద ఎత్తున ఒక ఎనిమిది గ్రావెల్ రోడ్లు శంకుస్థాపన చేశాం. ఇట్లా ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ఈ పెద్ద ఎత్తున రైతాంగానికి మహిళలకు మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈవేళ పనిచేస్తుంది తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇప్పటికీ మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో భాగంగా రైతాంగానికి నలభై రెండు కోట్ల రూపాయలు మరి ఇప్పటి వరకు కూడా మరి రోడ్ల నిమిత్తం శంకుస్థాపనలు చేశామని అంటే ఎంత పెద్ద ఎత్తున మరి ఈవేళ రైతాంగానికి ప్రభుత్వం సేవ చేస్తుంది అనేది ఇదే పెద్ద ఉదాహరణ. అందులోనూ కూడా ఈవేళ మీరు చూస్తారు ఏదైతే ఏటుగట్టు పక్కనున్నాం, ఇప్పుడు ఏటుగట్టు పనులు కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి గతంలో ఏదే గోదావరికి వరదలు వచ్చినప్పుడు రాత్రులు అర్ధరాత్రి సమయాన్ని మనమే ట్రాక్టర్ల మీద మట్టి తెచ్చుకుని మనమే సంచులు తెచ్చుకుని యువత అంతా కూడా రాత్రులంతా కూడా నిద్రాహారాలు మానేసి ఈ ఏటుగట్టుని బస్తాలు కట్టి కాపాడుకునేటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, ఎనిమిది కోట్ల రూపాయలతోటి కంచుస్తంభపాలెం, బోరువుపల్లి, దొడ్డిపట్ల, లక్ష్మీపాలెం, యలమంచిలి వరకు కూడా మరి ఈవేళ ఆ ఏటుగట్టు పటిష్టత మరి ఈవేళ పనులు చేస్తూ ఉన్నాం. మరి నేను అడుగుతూ ఉన్నా, గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మరి ఒక్క తట్టమట్టి కూడా మరి వాళ్ళు వేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క రూపాయి కూడా మరి గ్రాంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఏటుగట్టుకు లేదు. అంటే పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి, పనిచేసేటువంటి నాయకుడికి, పనికిరానిటువంటి నాయకుడికి ఇవే ఉదాహరణలు, పది ఇవే ఇటువంటివే. అంచేత ఖచ్చితంగా రేపు ఇంకా ఏదవుతాయి ఇక యలమంచిలి నుంచి చించినాడ వరకు కూడా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది ఏటుగట్టు, దానికి కూడా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్టిమేషన్లు వేసాం. అది కూడా తొందరలోనే నిధులు మంజూరు చేసి టోటల్గా నా నియోజకవర్గంలో కంచు స్తంభం పాలెం నుంచి బాడవ ఎండింగ్ వరకు కూడా ఏటుగట్టుని అత్యంత పటిష్టం చేసి ఏమాత్రం వరదొచ్చినా కూడా ఆ యొక్క బెదురు అదురు లేకుండా మనందరం కూడా మరి ప్రశాంతంగా నిద్రించేటువంటి విధంగా ఏటుగట్టుని పటిష్టం చేసేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, రోజు చెప్తూ ఉన్నా, ఈవేళ పాలకొల్లు నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇంత కష్టకాలంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో కూడా నిత్యం రోజు కూడా ఇన్ని కోట్ల రూపాయలు మీకోసం తీసుకొచ్చి, మీ అభివృద్ధి కోసం తీసుకొచ్చి ఆ పనులను కూడా చక్క చక్క పరిగెట్టించుతూ పని చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదించండి. ఎందుకంటే ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే మోసపోయి మళ్ళీ మరి అధికార మార్పిడి చేస్తే మేము చేసిన పనులన్నీ కూడా విధ్వంసం అయిపోతూ ఉన్నాయి, మేము చేసిన పనులన్నీ కూడా ధ్వంసం అయిపోతూ ఉన్నాయి. మళ్ళీ వైకుంఠపాళిలో పెద్ద పాము కరిసినట్లుగా.